రోహిణి వంజారి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను వినిపించబోయే కథ ఇసుక తైలం. కథారచన శ్రీమతి సమ్మెట ఉమాదేవి గారు. వీరు సీనియర్ సాహితీవేత్తలు, ఖమ్మంలో ప్రభుత్వ ఉపాధ్యాయునిగా పనిచేశారు. వీరు రేళ్లపూలు, జమ్మిపూలు లాంటి కథా సంపుటాలు వెలువరించారు. వీరు బాల సాహిత్యంలో కూడా చక్కని కృషి చేస్తున్నారు. వీరు రాసిన ఈ కథ ఇసుక తైలం నమస్తే తెలంగాణ ముల్కనూరు గ్రంథాలయం వారి సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన 2023 కథల పోటీలో 25,000 రూపాయల విశిష్ట బహుమతి పొందినది. కథా శీర్షిక ఇసుక తైలం, రచన శ్రీమతి సమ్మెట ఉమాదేవి, వినిపిస్తున్నది రోహిణి వంజారి. ఇసుక తైలం. మనుష్య సంచారం పెద్దగా లేని డొంకదారి గుండా అనుపమ ప్రయాణం చేస్తున్న ఆటో సాగుతున్నది. లేచిన దగ్గర నుంచి ఇంట్లో అందరికీ అన్నీ సమకూర్చి డ్యూటీకి సిద్ధమై వచ్చిన అలసట తీరేలా పచ్చనాకులు ఇచ్చే ప్రాణవాయువును గుండె నిండుగా పీల్చుకున్నది. సరిహద్దు సైనికుల్లా నిలిచిన కొండలను, ఆకాశపు వడిలో ఆడుకునే మేఘబాలలను, పంట పొలాలలో శ్రమిస్తున్న రైతు నేస్తాలను, ప్రశాంతంగా మేతమేస్తున్న పశువులను, అక్కడక్కడా విరిసిన రకరకాల పూలను ఆసక్తిగా గమనిస్తూ ఆ అడవి దారిలో చేసే 10 మైళ్ళ ప్రయాణం అనుపమను ఎంతో ఆహ్లాదపరుస్తుంటుంది. కాస్త జోరుగా ఆటోను నడుపుతున్న రాజుతో, ఏంటి రాజు, వసంత ఫోన్ చేసిందా ఏంటి అని అడిగింది. అవును మేడం, ఫస్ట్ వచ్చింది కదా, సహారా కన్సల్టెన్సీకి పోయినా జీతం పైసలు పంపిండ్రు, వసంతతో మాట్లాడిపించిండ్రు, నెల రోజులకు నా భార్యతో మాట్లాడినా అని సంతోషపడుదునా, దాని ఏడుపు చూసి నేను సుత ఏడుద్దునా, సమజైతలేదు మేడం బాధపడుతూ అన్నాడు రాజు. నిత్యం ఆ దారిలో అనుపమతో రాజు అతని కుటుంబపు సంగతులెన్నో పంచుకుంటుంటాడు. ఆర్థిక సమస్యల వల్ల వసంతను కువైట్కు పంపించాడే గాని ఆమెను విడిచి ఉండలేకపోతున్న బెంగ, అంత దూరం పంపించి తప్పు చేశానేమోనన్న అపరాధ భావన సంఘర్షణను అనుపమతో వెళ్లబోసుకుంటూనే ఉంటాడతను. ఒకసారి మా తమ్మునికి జబ్బు చేసిందని బొజ్జాయిగూడెంలా సమ్మక్క సారలమ్మ గద్దెల కాడ వానెత్తు బంగారం బెల్లం తూస్తానని మా అమ్మ మొక్కుకుంది మేడం. మా తమ్ముని మొక్కు చెల్లించుకుంటా అంటే ఆడ వాళ్ళ దోస్తులకు కొబ్బరి ముక్కలు బంగారం పంచుతున్న వసంతను చూసిన బంగారమోలే ఉన్నది అనుకున్నా. ఇక లవ్వు గిట్లా ఏమీ లేదు గాని మేడం, అనుకోకుండా ఆ పక్కూర్లో పిల్లను చూస్తానికి పోయి స్టన్ అయినా. ఎందుకంటే గాడ ఆ పెళ్లి పిల్ల గా వసంతనే. వాళ్ళు మా దోస్తు నారాయణకు చుట్టాలేనంట. నేను వసంతను మొదాలే సమ్మక్క జాతరలో చూసినానని, ఆమె నాకు మస్తు నచ్చిందని వాళ్ళ పెద్దోళ్ళకి చెప్పలే. మొదలు వాళ్ళు నా గురించి ఏమంటారా అని మస్తు టెన్షన్ పడ్డా మేడం. అనుకున్నట్లే రాజు, మీది పెద్ద కుటుంబమని వసంత వాళ్ళ అమ్మ నాయన్లు నీతో పెళ్లి వద్దు అనుకుంటున్నారురా. వాళ్ళుగా పిల్లను నీకిచ్చి పెళ్లి చేసేటటం కనిపిస్తలేదురా అని నారాయణ చెప్పిండు. గా మాటలకు మస్తు పరేషాన్ అయినా. ఇక ఇట్లా కాదని వాడిని బతిమలాడుకుని వసంత ఇంటికి పంపి వాని ఫోన్ల నుంచే నేనే వసంతతో మాట్లాడినా. వసంత, నాకిద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు ఉన్నది నిజమే. ఉన్న చిన్న ఇల్లు తప్ప భూమి బంగారం ఏమీ లేదు. లేనివి ఉన్నట్లు నేనేమీ అబద్ధం చెప్పుతలే. గరీబుగాళ్ళమని పెద్ద కుటుంబమని మీ వోళ్ళు పిల్లను ఇయ్యనీకి భయపడుతున్నారని తెలిసింది. నువ్వు ఎట్లా చేసి మీ వోళ్ళను ఒప్పిస్తే నేనైతే నిన్ను మంచిగా చూసుకుంటా, గంతవరకైతే మాటిస్తున్నా. నువ్వేం బరేషాన్ కాకు. మీరు కూడా నాకు కట్నం గిట్నం ఇచ్చుడు అవసరమే లేదు. జర మా వాళ్లకు బట్టలు పెట్టి పెళ్లి మంచిగా చేసుండ్రి. మా వాళ్లకు నేను చెప్పుకునేది నేను చెప్పుకుంటా, మీ వాళ్లకు నువ్వు చెప్పుకో. ఇక నేను ఇట్టా నీకు సుత నచ్చకుంటే చేసేదేం లేదు, గీ జన్మకి ఇంతే అనుకుంటా అన్నా మేడం. ఆమె ఏమీ బదులు చెప్పలేదు. వారం దినాలు పిచ్చోడి తీరుగా ఎదురు చూసిన తరువాత తెలిసింది, బువ్వ కూడా తినకుండా కుద్దుగా రాజునే చేసుకుంటా అని దిద్దు చేసి వాళ్ళను ఒప్పించిందని. ఎంత మురిసిపోయినా. రాజు తన గుండెల్లో వసంత పట్ల ఉన్న ప్రేమనంతా చెప్పుకున్నాడు. అసలు నాకు గట్ల కుయ్యట్టుకి బంపనీకి ఇష్టమే లేకుండే మేడం. వచ్చిన పైసలు కిరాయికి తెచ్చుకున్న ఆటోకి గట్టనీకి, ఇంట్లోకి తిండి గింజలకే సరిపోతాంటే ఇక చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు ఎట్లా చేస్తా, తమ్ముణ్ణి మా పిల్లగాలను ఎట్లా చదివిపిస్తా అన్న రంది పట్టుకుంది నాకు. ఇక వెనక నుంచి మా అమ్మేమో కుయ్యట్టుకులైనా ఇంటి పని చేసుడే కదా, మస్తు పైసలు వస్తాయంట, నీ పెళ్ళాన్ని కుయ్యట్టుకు పంపు అని సతాయించబట్టే నేనైతే బంగ్లాలు బిల్డింగులు కట్టకుండా మా చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు చేయాలని, తమ్మునికి నా బిడ్డలకి మంచిగా చదివించాలని జర పైసలకు ఆశపడిన. వసంత సుత పాపం 2 ఏళ్లు కళ్ళు మూసుకుంటే అన్నీ చక్కబడతాయి కదా అనుకున్నది. గుండెను బండ చేసుకుని బండ చాకిరీ చేసేటందుకు బయలెళ్ళింది. ఆర్థిక పరిస్థితులు, ఆశలు వాళ్ళ జీవితాన్ని ఎట్లా మలుపు తిప్పినాయో రాజు చెప్తుంటే మౌనంగా వింటుంటేది అనుపమ.
ఆడ తెచ్చి ఏజెంట్కి 1,00,000 రూపాయలు గట్టి జర ధైర్యం చేసి వసంతను పంపిన. ఊకే రందివడకు రాజు, ఇసుక నుంచి తైలం తీసే పైసలు గల మారాజులు వాళ్ళు, వాళ్లకు పనులు చేసేటోళ్లు కావాలా, జరంత కష్టపడితే ముట్టే తైలం మనకు కావాలా, అందుకే మనోళ్ళు మస్తు మంది ఆడికి పోతున్నారు. నువ్విచ్చిన సొమ్ము నీ భార్య నీకు 3 నెలల్లో సంపాదించి పంపుతది అన్నాడు ఏజెంట్. వసంతను ఆడ ఎవళ్లకో అప్పచెప్పుడు వాళ్ళు నెల రోజులు పిల్లి పిల్లను తిప్పినట్లు ఆ ఇంటికి ఈ ఇంటికి తిప్పి మొత్తానికి ఒక గాడ పనికి పెట్టిండ్రు. కుయాట్కు పోయిన కొత్తల్లో ఫోన్లో మాట్లాడిన పావు గంటల పిల్లలెట్లుండ్రు అని అడుగుకుంటా ఆడి సంగతులన్నీ హుషారుగా చెప్పేది. వాళ్ళ భాష నేర్చుకుంటాన్నా అని 2-3 తీర్ల చాయ్ పెట్టుడు నేర్చుకున్నా అని, పిల్లగాండ్లకు గదేందో ఓవెన్ డబ్బాల నాస్తాలు చేస్తున్నా అని చెప్పేది. గది కూడా 5-6 నెలలే. ఆడి నుంచి పిల్లల మీద బెంగ పెట్టుకుని వసంత ఏడవని నెల లేదు మేడం. వసంతను కుయట్కి పంపబట్టే ఆటో కొన్నా, పిల్లల మంచి బడిలా వేసిన, జల్లిళ్ళు జర మంచి బట్ట కడతా అంటారు. కానీ ఏందో మస్తు తప్పు చేసినా అని యమ బాధ అనిపిస్తా అంటది. ఏం చెయ్యాలో సమజైతలేదు మేడం. రాజు ఇలా రోజు వసంత గురించిన కబుర్లు చెప్తుంటే అనుపమ చాలా కదిలిపోతుంటుంది. ఉదయం 7:30కి ఇంట్లో నుంచి బయలుదేరి మళ్ళీ 7ంటికి ఇల్లు చేరుతుంటేనే ఏమిటి ఈ బతుకు అనిపిస్తుంటుంది. అట్లాంటిది కుటుంబాన్ని వదిలి దేశం కాని దేశంలో వసంత లాంటి వాళ్ళు ఎన్ని పాట్లు పడుతున్నారో కదా అనిపిస్తుంటుంది. ఈ అడవిదారుల గుండా రోజు తనని సురక్షితంగా తీసుకువెళ్తూ సమయానికి ఆఫీస్కి చేరుస్తున్న రాజు అన్న, అతని నిష్కల్మషమైన వ్యక్తిత్వం అన్నా ఎంతో అభిమానం ఏర్పడిందామెకి. ఎలాగైనా రాజుకు ఏదైనా సహాయం చేయాలనిపించేది. అలా అనుకున్న కొన్నాళ్లకు అనుపమ కోసం ఆమె తమ్ముడు అమెరికా నుంచి ఒక మంచి ఫోన్ పంపించాడు. తను వాడుతున్న ఫోన్ అమ్మేసే బదులు రాజుకిస్తే అప్పుడప్పుడు తన భార్యను చూసుకుంటాడు. ఆ రకంగానైనా ఆ జంటకు కాస్త సాంత్వన దొరుకుతుంది కదా అనిపించి రాజుకి ఆ ఫోన్ ఇచ్చేసింది. ఇక అతని ఆనందానికి అవధులు లేవు. ఇప్పుడు రాజు నెలకొకసారి భార్యను వీడియో కాల్లో చూసుకుంటున్నాడు. అక్కడి దివాణంలోని పిల్లలకు రోజు సాయంత్రం పూట ఖురాన్ బోధనలు చేసే ఫాతిమా ఆపాకు వసంత్ అంటే మంచి అభిమానం ఏర్పడింది. ఒకసారి ఆమె బరువు తూచుకునేటందుకు లోపలికి వచ్చి జరా వజన్ కా మిషన్ దేవ్ అని అడిగిందట. అప్పుడే పిల్లలు గుర్తొచ్చి కన్నీళ్లతో కూర్చున్న వసంతను చూసి కదిలిపోయి, రోనా మతమ్మ, ఓదార్చిందట. వసంత తన పిల్లల గురించి బెంగపెట్టుకునేదని తెలిసి అప్పుడప్పుడు ఆమె వసంతకు రహస్యంగా తన ఫోన్ ఇవ్వసాగింది. అక్కడ ప్రతి శుక్రవారం ఉదయము ఆ ఇంట్లో అన్నదమ్ములు, బంధుమిత్రులతో, వచ్చేపోయే వారితో ఆ దివాణం చాలా సందడిగా ఉంటుందట. ఆ సమయంలో వాళ్ళందరికీ కావలసిన నాష్టాలు, 2-3 రకాల ఛాయ్లు ఏర్పాటు చేసి వాళ్ళందరూ మాట్లాడుకుంటుండగా ఫాతిమా వసంతకు ఫోన్ ఇస్తుందట. ఆ కాసేపు వసంతకు పండగే. అనుపమను ఆఫీస్కి చేర్చే సమయంలో వచ్చే వసంత ఫోన్ల వల్ల కువైట్ సంగతులు కొన్ని తెలిసాయి అనుపమకి. అక్కడ ఆర్థికంగా ఉన్నత వర్గానికి చెందిన వాళ్లే ఎక్కువ. చాలా వరకు ఇళ్లన్నీ పెద్ద మహల్లలాగా, దివాణంలాగా ఉంటాయి. పైన గదులన్నీ ఆఫీసులకు, మగవారి ఇతర కార్యకలాపాలకు ఉపయోగిస్తారు. లోపల నివాస గదులు అండర్ గ్రౌండ్ లో ఉన్నట్లు దిగువగా ఉంటాయట. వివిధ ప్రాంతాల నుంచి పనుల కోసం వచ్చే ఆడవాళ్లకు మెట్ల కింద కట్టినవో మరో రకానివో 5-6గురికి కలిపి 5-6 మంచాలున్న చిన్న చిన్న గదులు ఇస్తారు. కొందరికి బియ్యం, పప్పు, నూనె ఇస్తారు. మిగిలినవన్నీ ఎవరికి వారే కొనుక్కోవాలి. మంచి చెడు అంతటా ఉన్నట్లే అక్కడ యజమానుల్లోనూ దయామయులు ఉంటారు, రాక్షసంగా ప్రవర్తించే వాళ్ళు ఉంటారు. వేరే దేశాల నుంచి వచ్చిన మగవాళ్లు భవన నిర్మాణ పనుల్లోనూ, వ్యవసాయ పనుల్లోనూ డ్రైవర్లుగాను పనిచేస్తున్నారు. ఒక దీనారు సుమారు 270 రూపాయలు ఉంటుంది. వీళ్ళకిచ్చే జీతాలు మాత్రం 70 నుంచి 100, 120 అలా ఉంటాయి. ఆ కాస్త జీతంలో వాళ్ళు ఖర్చులకు ఉంచుకుని కుటుంబానికి పంపుకోవడానికి ఆడ మొగ నిరంతరం శ్రమిస్తుంటారు. ఒక్కో ప్రాంతం వాళ్ళు వీళ్ల సొమ్ము కాజేయడం కూడా జరుగుతుందట. ఇక ప్రపంచంలోని ఏ ప్రాంతం ఆడవాళ్లైనా వాళ్ళ లైంగిక రక్షణ ఎప్పుడూ ప్రశ్నార్థకమే అని వసంత మాటల్లో విన్నప్పుడు అనుపమకి చాలా బాధ అనిపించింది. సమయం 8 కావస్తున్నది. అనుపమ ఆఫీస్కి ప్రయాణమైంది. మనకు కుయ్యటోళ్లకు 2.5 గంటలు తేడా అంట మేడం. ఇప్పుడు వసంత వాళ్లకు 10:30 అవుతుందేమో. వాళ్ళైతే జీతం ఇచ్చిన ఒక్కరోజే వసంతతో మాట్లాడిపిస్తారు. మీరు నాకు మంచి ఫోన్ ఇచ్చుడు, ఆ తల్లి పాతిమా ఆప పుణ్యమా అని శుక్లారం శుక్లారం మాట్లాడిపిస్తాంది. అంతా అమ్మ తల్లి దయ. కానీ వసంత సంతోషంగా లేదు మేడం, వచ్చేస్తా అని మస్తు ఏడుస్తున్నది. ఆటో నడుపుతున్న రాజు దిగులుగా అన్నాడు. మేడం, ఎప్పటి తీరు ఆ చింతచెట్టు కాడ ఆపుతా, ఆడ మీరు టిఫిని తిందురుగాని అన్నాడు. పెద్దగా అలికిడి లేని దారిలో ఉన్న చింత చెట్టు దగ్గర ఆటో ఆపాడు రాజు.
అనుపమ రాజుకు ఒక అరటిపండు ఇచ్చి తాను బాక్స్ తీసుకుని తినడం ఆరంభించి, ఏంటి రాజు ఇవాళ శుక్రవారమైనా అంత హడావుడి పడుతున్నావు అని అడిగింది. అంతే కదా మేడం అన్నాడో లేదో ఫోన్ మోగింది. ఆటో పక్కన నిలిచి మాట్లాడసాగాడు. అంతటి నిశ్శబ్ద వాతావరణంలో ఆమె మాటలు కూడా స్పష్టంగా వినపడసాగాయి. ఎట్లున్నావు వసంత అని రాజు అడిగాడో లేదో కస్సుమంది వసంత. ఎట్లుంటా, నేనేమైనా జాగీర్దారీ కొలువుకు పోయినా, పని మనిషిగా పోయినా, వంట మనిషిగా పోయినా, నా బిడ్డలకు ఒక్క బుక్క బువ్వ తినిపించకున్నా దేశం గాని దేశంలా ఎవళ్ళల్లో బిడ్డలకు చాకిరీ చేస్తున్నా, బాసన్లు దోముడు, ఇల్లు తుడుచుడు, బట్టలు ఉతికి ఇస్త్రీలు చేయుడు, వండుడు వడ్డించుడు అన్నీ నా పనులాయే అని సంబరపడుతున్నా గట్టిగా అరిచింది. అంతలోని బోరుమని ఏడుస్తూ, నేనీడ ఉండ రాజు, ఏమన్నా చేసి ఏజెంటు రామదాసును బతిమిలాడి నన్ను వెనక్కి పిలిపి నేను వచ్చేస్తా రాజు, పిల్లల్ని చూడాలని పానం తన్నెక్కలాడుతుందయ్యా వసంత ఎక్కిళ్ళు పెడతాంది. గట్లేడవకు వసంత, మాకు మాత్రం నిన్ను చూడాలని లేదా, చిన్న పోరడైతే అమ్మను తీసుకురా అని ఒక్క తీరు లల్లి పెడుతుండడు. ఊకో వసంత, నువ్వు గట్లేడిస్తే గిడ నేను ఎట్లుంటా చెప్పు. రాజు కూడా కన్నీళ్లు పెట్టుకున్నాడు. అనుపమ ఇక తినలేక బాక్స్ మూసేసి మౌనంగా కూర్చున్నది. ఎవళ్ళు తోడు లేకుండా పుట్టింటికి సుత ఏనాడు పంపలేదు. గసుంటిది ఒంటరిగా నన్ను ఎడారికే పంపినావు. ఈడ సుత పిల్లలున్నారు, వాళ్ళు నా పిల్లలు గారు, మనుషులున్నారు గాని వాళ్ళు నా వాళ్ళు గారు. తిన్నా తినుకున్నా ఎవరికీ పట్టదు. రోగం వచ్చినా బాధ వచ్చినా జరంతసేపు కాళ్ళు ముడుచుకుని పండనీకి లేదు. ఛీ, ఏం బతికిది. మాట్లాడుతూనే ఎవరో వచ్చిన అలికిడికి ఫోన్ కట్ చేసింది వసంత. అనుపమకి ఆఫీస్ టైం అవుతున్నా ఆటో పక్కకు వెళ్లి నిశ్శబ్దంగా ఏడ్చుకుంటున్న రాజును తొందర పెట్టి పిలవలేదు. వారం వారం రాజు ఫోన్ కోసం ఆత్రంగా ఎదురు చూడడం, వసంత ఏడుస్తూ మాట్లాడడం, రాజు బాధపడడం ఇలా కొన్ని వారాలుగా జరుగుతూనే ఉన్నది. మరో నెల గడిచిపోయింది. ఒక శుక్రవారం వసంత చెప్పిన మాటలకు రాజుతో పాటు అనుపమ కూడా అమితంగా కదిలిపోయింది. అది ఓ ఆడదాని వేదన అనాలో, ఒక కన్న తల్లి ఆక్రోశం అనుకోవాలో అర్థం కాలేదామెకు. నేను ఈడ ఉండను రాజు, వెంటనే ఏజెంట్ రామ్దాస్కి చెప్పి టిక్కెట్ తీపి అని ఏడ్చింది. ఏజెంట్కి మా అమ్మకు ఏం చెప్పలే ఒకంత అయోమయంగా అన్నాడు. చచ్చిపోయినా అని చెప్పు, నేను బతికున్నాననే కదా సంపాదించి పోస్తానని చూస్తున్నారు. నేను చచ్చిపోతే సంపాదన ఆగిపోతుంది కదా, చచ్చిపోయినా అనుకోండ్రి, నా పిల్లలు నాకిస్తే మీకు దూరంగా పోయి ఎడన్నా బతుకుతా, ఈ కష్టమేదో నా సొంత గడ్డ మీద చేసుకుంటా. మడిసినని మర్చిపోయి గానుగిద్దు తీరు పని చేస్తున్న రాజు. మనిషినని మర్చిపోతున్నా గాని ఆడిదాన్నని మర్చిపోలేకపోతున్నా. సి, వీళ్ళు అసలు మనుషులేనా? ఒక్కొక్కళ్ళకు ఇద్దరు ముగ్గురు పెళ్ళాలున్నా కూతి తీరదు వీళ్లకు. గా పెద్ద సారు తమ్మునికి నా మీద కన్ను పడింది రాజు, ఎట్లెట్లనో చేస్తున్నాడు. ఇక నేను ఈడ ఉండనంటే ఉండా. ఈ ఇల్లొదిలి ఇంకో ఇంట్లో వనికి కుదిరిన ఆడ మంచోళ్ళే ఉంటారని గ్యారంటీ లేదు. కుయట్కి పోవుడు కంటే పిల్లగాండ్లకు కడుపు నిండా గూడు పెట్టుడు అనుకున్నా గాని నా కొద్దికకు నేనే ఉరి పోసుకుంటున్నాను అనుకోలేదు రాజు. వసంత ఏడుస్తున్నది. రాజు ఒక్క క్షణం మౌనం వహించగానే, రాజు ఇక ఆడిదాన్ని కూడా మర్చిపోమ్మంటావా? మర్చిపోతగాని అమ్మ నన్ను మర్చిపోలేకపోతున్నా, పిల్లలను చూడకుండా ఉండలేకపోతున్నా రాజు. ఫోన్ కట్ అయింది. బరువుగా అడుగులేస్తూ ఆటో ఎక్కిన రాజు, మీ ఆడోళ్లకు పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ అయిందా అని అందరినీ ఏజెంట్ ఊకే అడుగుతుంటే, ఆపరేషన్ అయినాక కూడా మంచిగా పని పాటలు చేస్తున్నారా లేదా తెలుసుకోనికి అడుగుతున్నాడు అనుకున్నాం మేడం. గసంటివి ఏమి లేవు, పనులే చేపించుకుంటారు గంతే అని నమ్మించిండు. అసలుకే పిల్లలను తల్లిని దూరం చేసిన పాపం నాకొద్దని బాధపడుతున్నా. ఇప్పుడు అసలు ఆ మనిషి నాకు దక్కుతాదా అని భయమేస్తాంది మేడం. ఏడుస్తూనే ఆటోను ముందుకు పోనిచ్చాడు. మర్నాడు అనుపమను తీసుకెళ్లడానికి ఆటో తీసుకుని మధు వచ్చాడు. ఎప్పుడైనా రాజుకు రావడం వీలు కానప్పుడు అతని దోస్తు మధుని పంపుతుంటాడు. రాత్రి రాజు ఆటోని అమ్మేశాడు మేడం. ఆ డబ్బుతో ఏజెంట్కి బాకీ ఉన్న డబ్బు కట్టి వసంతకు టిక్కెట్టు తీస్తాడంట అని చెప్పాడు. ఓ కన్న తల్లి తన బిడ్డలను చేరుతున్నందుకు అనుపమ చాలా హాయిగా ఊపిరి పీల్చుకున్నది. 10 రోజుల తర్వాత అనుపమను ఆఫీస్కి తీసుకెళ్లడానికి కిరాయి ఆటో తీసుకువచ్చి రాజు ఓ 5 కేజీల బెల్లం తెచ్చి అనుపమకిచ్చాడు. ఏంటి రాజు ఇది అని ఆశ్చర్యంగా అడిగారు అనుపమ దంపతులు. సమ్మక్క దిమ్మెల కాడ వసంత ఎత్తు బెల్లం తూకం ఇద్దామని అనుకున్నా మేడం. నా తీరు బాధపడుతున్న ఇంకొక నలుగురిని సుత సొంత దేశంకి పంపనీకి సాయం చేసిన ఫాతిమా ఆప 68 కేజీల బరువు ఉంటది. ఆమె ఎత్తు బంగారం మొక్కు తీర్చుకుందాం రాజు అన్నది వసంత. ఆ తల్లి కడుపు సల్లగా ఆ ప్రసాదమే తెచ్చినా మేడం అని చెప్తున్న రాజు ముఖంలో పున్నమి చంద్రుని కళలు వెల్లివిరిశాయి. ధన్యవాదాలు. మీరు ఇంతవరకు శ్రీమతి సమ్మెట ఉమాదేవి గారు రాసిన ఇసుక తైలం కథని విన్నారు కదా. ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయండి. మరిన్ని మంచి కథల కోసం రోహిణి వంజారి యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.